స్టార్ మా ఛానల్ ఈరోజు నిలబడతా ఉంది. ఈరోజు టీఆర్పీలో నెంబర్ వన్ ప్లేస్లో ఉందంటే నాలుగే నాలుగు సీరియల్ అయితే కారణం. ఆ నాలుగు సీరియల్ కానీ లేకపోతే స్టార్ మా బిగ్ జీరో అనేసి అయితే మనం అయితే అనుకోవచ్చు. ఆ నాలుగు సీరియళ్ళు కూడా ఈ వారం అయితే ఘోరంగా అయితే పతనం అయ్యాయని చెప్పొచ్చు. టీఆర్పీ రేటింగ్లో ఆశించినంత టీఆర్పీ ఎందుకు రావట్లేదు, అసలు సీరియల్లో ఎక్కడ మైనస్ పాయింట్ జరుగుతుంది, సైడ్ క్యారెక్టర్లు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల జరుగుతూ ఉందనేసి చాలా మంది అయితే చెప్తాండ్రు. అలాగే గుండె నిండా గుడి గంటలు నెంబర్ వన్ ప్లేస్, నైన్ పిఎంలో నెంబర్ వన్ ప్లేస్ మంచి టీఆర్పీ రేటింగ్ అయితే వస్తుంది కదా, ఆ విధంగా గుండె నిండా గుడి గంటలాగా ఎందుకు తీయలేకపోతా ఉంటారు, ఎందుకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీని అట్రాక్ట్ చేయలేకపోతా ఉంటారు అనే దాని గురించి కూడా ఈ టీఆర్పీ రేటింగ్లో అయితే మాట్లాడతాం. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తారంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోతండి. దాదాపు ఆరు నుంచి ఎనిమిది సీరియల్ అయితే ఎండ్ చేయాలనేసి అయితే డిసైడ్ అయ్యారు. ఒక్క సీరియల్ కూడా ఆశించినంత టీఆర్పీ అయితే రాలేదు. ఛానల్ వాళ్ళకి పెద్ద పెద్ద తలకాయ నొప్పిగా అయితే మారిందని చెప్పొచ్చు. అవతల ఛానల్లో స్లాట్ లీడర్లు వచ్చారే కానీ ఆశించిన దానికన్నా టీఆర్పీ అంటే అవతల ఛానల్లో లాస్ట్ వీక్ చూసుకున్నట్టయితే నైన్ ప్లస్ టీఆర్పీ మూడు సీరియల్కి అయితే వచ్చింది, ఎయిట్ ప్లస్ టీఆర్పీ అయితే ఐదు సీరియల్కి వచ్చింది. కానీ అన్ని సీరియల్ అక్కడ డౌన్ అవుతాయి కాబట్టి అక్కడ డౌన్ అయినా కానీ మన సీరియల్ ప్రైమ్ టైంలో ఉండే సీరియల్ స్లాట్ లీడర్ని అయితే కోల్పోయాయని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క పాయింట్ని పట్టుకొని లాగి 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 ఒక లబ్బర్ లాగితే ఎంత దూరం సాగుతూ ఉంది కదా, ఇంకా లబ్బర్ ఇంకా లాగుతూ ఉంది కదా, లాగరా అట్టే లబ్బర్ని ఇలా ఇలా లాగుతూ ఉంటే ఏదో ఒక రోజు తెగిపోతుంది కదా. అదేవిధంగా టీఆర్పీ కూడా తెగిపోయింది. దాదాపు మూడు వారాల నుంచి అయితే స్టార్ మాకి ఆశించినంత టీఆర్పీ అయితే అస్సలు రాలేదని మనకైతే క్లారిటీగా అయితే అర్థమైపోయింది. అసలు గుండె గుడి గంటలు వర్సెస్ ఆల్ సీరియల్స్ అని మనం చెప్పొచ్చు. గుండె గుడి గంటలు ఒక సీరియల్ the great serial అని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఒక ప్రాబ్లం హీరోయిన్కి హీరోకి ఒక ప్రాబ్లం వస్తే అది ఎన్ని వైపుల నుంచి రావాలో, ఎంతమంది సైడ్ క్యారెక్టర్స్ ఉన్నా కానీ ఆ సైడ్ క్యారెక్టర్స్ ఇంపాక్ట్ ఇంపాక్ట్ ఖచ్చితంగా హీరో పైన లేకపోతే హీరోయిన్ పైన పడితే ఆటోమేటిక్గా మనలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది. అంటే దాన్ని ఎలా చేస్తారు, ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తారు, అది అన్ని సీరియల్లో మిస్ అయిందనేసి నా పర్సనల్ ఫీలింగ్. అసలు టీఆర్పీ రేటింగ్స్ ఘోరాతి ఘోరంగా అయితే పతనం అయ్యాయి. లాస్ట్ వీక్తో చూసుకున్నట్టయితే అర్బన్లో అయితే పన్నెండు ప్లస్ ఒక్క సీరియల్ కూడా క్రాస్ కాలేదు. ఇది మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అలాగే పొదరిల్లు సీరియల్ ఆశించిన దానికన్నా మంచి టీఆర్పీనే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్ సిక్స్ పిఎంలో కూడా మంచి టీఆర్పీని గెయిన్ చేస్తుంది అనుకుంటే సీరియల్ అదే చెప్తాడు కదా, ఒక మన లబ్బర్ సాగుతూ ఉంది కదా అనేసి ఎంత సాగబెరికినా సాగుతానే ఉంటుంది. మనకేమి జనాలు బా బా పెద్దగా లాగుతూ ఉంటారా పెద్దగా లాగుతూ ఉంటారా అని మనం అనుకోవచ్చు. కానీ ఎపిసోడ్లు మనకే వంద ఎపిసోడ్లు అయిపోయినాయి, రెండు వందల ఎపిసోడ్లు అయిపోయినాయి, ఐదు వందల ఎపిసోడ్లు అయిపోయినాయి అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ టీఆర్పీ ఎలా వస్తుందని చూడట్లేదు కదా, అందుకోసం అనేసి ఛానల్ వాళ్ళు గట్టిగా అయితే డిసైడ్ అయ్యారు. ఇంకా టైం చేంజ్ అలాగే శుభం కార్డు పడే సీరియల్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. లాస్ట్ వీక్తో చూసుకున్నట్టయితే ఈ వీక్ ఇంకా ఘోరంగా అయితే పడిపోయింది అనేసి నా ఫీలింగు. చెప్తాను, అది కూడా చెప్తాను. ఇక్కడ మనకి రేణుకా ఎల్లమ్మ సీరియల్ వచ్చి అర్బన్ స్టోర్ వచ్చి జీరో పాయింట్ సెవెన్ టూ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ నైన్ సెవెన్ అయితే వచ్చింది. పాపే మా జీవన జ్యోతి వచ్చి అర్బన్ స్టోర్ వచ్చి ఫోర్ పాయింట్ టూ టూ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి త్రీ పాయింట్ సిక్స్ వన్ అయితే వచ్చింది. అలాగే నిన్ను కోరి సీరియల్ వచ్చి బ్రహ్మముడికి నువ్వా నేను అన్నట్టు పోటీ పడతా అనేది పలుకే బంగారమైన అలాగే నిన్ను కోరి సీరియల్. బ్రహ్మముడి సీరియల్లో అన్నిటికీ ఒక హార్ట్ లాగా ఉండాలనుకుంటే ఆ హార్ట్కే ఇప్పుడు వేరే సీరియల్ బూస్ట్ అప్పిస్తా ఉన్నాయనేసి మన క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు హార్ట్ చెడిపోతే మనకి వేరే అవయవాలతో మన హార్ట్ కొట్టుకుంటా ఉండేది కదా, అదేవిధంగా బ్రహ్మముడి సీరియల్ వేరే సీరియల్ వల్ల గెయిన్ అవుతా ఉంది అనేసి చాలా మంది అయితే రూమర్స్ అయితే వస్తున్నాయి. అది కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంది అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ వీక్ కాకుండా అంతకుముందు వీక్ నెంబర్ వన్ ప్లేస్ అయితే కోల్పోయింది. ఈ వీక్ చూసుకున్నట్టయితే నిన్ను కోరి సీరియల్ కూడా ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ అయితే అర్బన్ ప్లస్ రోల్ వచ్చింది. ఇక్కడ అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ వన్ సిక్స్ అయితే వచ్చింది. అలాగే బ్రహ్మముడి వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి ఫైవ్ పాయింట్ టూ జీరో అయితే త్రీ జీరో అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ టూ వన్ అయితే జస్ట్ జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ మంది బ్రహ్మముడిని ఎక్కువ చూసారు, నిన్ను కోరి సీరియల్ని తక్కువ చూసారు. అదే నిన్ను కోరి సీరియల్ వన్ పిఎంలో ఉంటే ఖచ్చితంగా యాడ్కో వెళ్ళిపోయింది. అది బ్రహ్మముడిలో ఉండే స్టోరీని డెవలప్ చేసింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ స్టోరీ అయితే ఉంది. నేను ఇప్పుడు చెప్తాను, నేను ఎప్పటికీ చెప్తాను. ఎందుకంటే అక్కడ రాజు ఎంత టాలెంట్ ఉపయోగిస్తానంటే అది పది కోట్ల నష్టం వస్తే మనం ఎలా రియాక్ట్ అవుతాం? మనం పది రూపాయలు మన జోబులోంచి ఎక్కడన్నా ఎవరైనా దొంగతనం చేస్తే మనం ఎంత బాధపడతాం? అట్లాంటి పది కోట్ల లాస్ వస్తే జస్ట్ ఒక చెంపదెబ్బ కొట్టి వదిలేయడం అనేది చాలా చాలా సిల్లీ పాయింట్ అయితే నాకైతే అనిపించింది. అస్సలు స్టోరీ డెవలప్మెంట్ లేదు. ఎవరికి నీ దారి నీదే నా దారి నాదే అన్నట్టు. ఇప్పుడు బ్రహ్మముడి టైటిల్ ఎలా ఉంటుంది, ముగ్గురు యాక్టర్స్ ఉంటారు, ముగ్గురు ఒకటి ముగ్గురు ముగ్గురు కపుల్స్ ఉంటారు. ఆ ముగ్గురు కపుల్స్కి సంబంధించిన ఇంపాక్ట్ ఖచ్చితంగా హీరో పైన కానీ హీరోయిన్ పైన కానీ పడాలి. నీ దారి నీదే నా దారి నాదే అన్నట్టు అక్కడ కళ్యాణ్ అప్పుది ఒక దారి అయిపోయింది, అలాగే రాజ్ కావేది ఒక దారి అయిపోయింది, రాహుల్ స్వప్నాది ఒక దారి అయిపోయింది. అసలు ఇంపాక్ట్ ఎక్కడ పడతా ఉంది? ఒకరి ఇంపాక్ట్ పడితేనే కదా హీరోకి హీరోయిన్కి మధ్య కొంచెం నలిగితేనే కదా హీరోయిన్ హీరో నలిగితేనే. గుండె గుడి గంటలు తీసుకోండి, అసలు ఎంత నలగతా ఉంటారు మీనా బాలు. ప్రతి ఒక్క చిన్న విషయానికి వాళ్ళు గెలుస్తూనే ఉంటారు. వాళ్ళు గెలిస్తే వాళ్ళ పైన హీరో మనం విలను ప్రతిసారి మనం కొడతా ఉంటే ఒక పెట్టికి అట్ట నేల మట్టం అయితే విలను ఎంత పవర్ వస్తుంది మనకి, ఎంత ఎనర్జీ వస్తుంది, అంత ఎనర్జీని ఈ సీరియల్ అయితే తీసుకురాలేకపోతా ఉన్నాయి. కాబట్టి ఆశించినంత టీఆర్పీ అయితే రాలేదు. అందుకోసం అనేసి ఘోరాతి ఘోరంగా అయితే టీఆర్పీ రేటింగ్ అయితే పతనం అవుతుందని నేను చెప్తానే ఉన్నాను. పలికే బంగారమైన సీరియల్ వచ్చి అర్బన్ స్టోర్ వచ్చి ఫోర్ పాయింట్ నైన్ సిక్స్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ నైన్ ఎయిట్ అయితే వచ్చింది. ఇక్కడ అక్కడ మెయిన్ లీడ్ చనిపోయినప్పుడు మంచి టీఆర్పీ సిక్స్ ప్లస్ టీఆర్పీ వచ్చిన సీరియల్ ఇప్పుడు ఫోర్ ప్లస్ పడిపోయింది. అంటే ఈ సీరియల్ కూడా నేను చెప్పాను ఆల్రెడీ, నేను ఆ వీడియో చేసేటప్పుడు కూడా పలికే బంగారమైన సీరియల్ రెండు నెలలు మూడు నెలలు గడిస్తే కానీ ఆ సీరియల్ ఎలా ఉంటుంది ఏమని చెప్పలేమనేసి రోజు రోజుకి దిగజారిపోతా ఉంది. కాబట్టి పెద్దగా ఇంపాక్ట్ అయితే రాలేదు. కాబట్టి ఆ సీరియల్ కూడా ఎండ్ అయ్యేదానికి very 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 high chances అయితే ఉన్నాయి. అలాగే సప్తపది సీరియల్ టూ పిఎంలో కొత్త సీరియల్ వేస్తే మంచి గెయిన్ వస్తుంది, మంచి టీఆర్పీ వస్తుంది అనుకుంటే ఆశించినంత టీఆర్పీ అయితే అక్కడ కూడా రాలేదు. సప్తపది కూడా అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ ఎయిట్ ఫైవ్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సిక్స్ సిక్స్ అయితే ఉంది. అలాగే మగువ మగువ వచ్చి అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ ఫోర్ ఎయిట్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ వన్ జీరో అయితే ఉంది. నేను మిమ్మల్ని తిడతా ఉన్నా ఛానల్ సీరియల్స్ తిడతా ఉన్నా అని మీరు అనుకోవద్దండి, అంటే ఛానల్ తక్కువ చేసి మాట్లాడుతా ఉన్నా అనేసి అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ఒక లబ్బర్ని ఎంత లాగాలో అంతే లాగాలి. ఎక్కువ పవర్ చూపించినా అంటే లబ్బర్ తెగిపోతుంది. లబ్బర్ తెగిపోయిందంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా సీరియల్ ఆ లబ్బరు ఇంక పనికిరాదు, దేనికి పనికిరాదు. ఆ విధంగా సీరియల్ని పాడు చేసుకునేది ఎందుకు అనేసి నేను చెప్తాను. ఎంతలా వాడుకోవాలో అంతలా వాడుకుంటే బాగుంటుంది కదా అనేసి. మీరు నన్ను ఏదో కావాల్సిన వాంటెడ్గా చేస్తాను అని మాత్రం అనుకోవద్దండి. అలాగే మళ్ళీ సీరియల్ వచ్చి అర్బన్ సీరియల్ వచ్చి త్రీ పాయింట్ నైన్ జీరో అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి త్రీ పాయింట్ ఫోర్ టూ అయితే ఉంది. నువ్వుంటే నా జతగా సీరియల్ని చాలా చాలా మాట్లాడాలి. ఎందుకంటే ఇక్కడ పెళ్లి ఎపిసోడ్ దాదాపు నలభై ఐదు రోజుల నుంచి ఒకే పాయింట్ మీద లాగి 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 ఇప్పుడు దేవాకైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. ఇప్పుడు దేవాకు ప్రాబ్లం క్రియేట్ చేస్తారు, ఇంతకుముందు మిథునాకు ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. ఇదే ఉంటుంది రౌండ్. మన ముక్కు ఆడుందంటే మనం డైరెక్ట్గా ముక్కు ఇక్కడ ఉందని చూపిస్తాం. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇలా తిప్పుకొని వచ్చి ఇక్కడ ముక్కు ఉంది అని అయితే చూపిస్తా అంటారు. అదే విధంగా జరుగుతుంది. ఇంకా నిండు మనసుల సీరియల్ అబ్బా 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 చెప్పాల్సిన పని లేదు. నువ్వుంటే నా జతగా వచ్చి అర్బన్ సీరియల్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సిక్స్ ఎయిట్ అయితే ఉంది. నిండు మనసుల సీరియల్ వచ్చి అర్బన్ సీరియల్ వచ్చి ఎయిట్ పాయింట్ సిక్స్ వన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో అయితే ఉంది. మరీ ఘోరాతి ఘోరంగా అయితే పడిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఘన సాహితీ పెళ్లి అసలు సైడ్ క్యారెక్టర్లు, ఆ పెళ్ళి అసలు బావగారు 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 అంటామంటే నాకే చిరాకేస్తా ఉంది. అసలు ఎలా వింటా ఉంటారో నాకైతే అర్థం కాలేదు. ఆ డిసప్పాయింట్ ఆ స్టోరీ ఎప్పుడైతే డెడ్ లైన్ పడుతుందో అప్పుడు ఎంత డెప్త్ ఉంది అసలు నిండు నిండు మనసుల సీరియల్లో. నిజంగా ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్ లాగా ఉంటుంది. అలాంటి డెవలప్మెంట్ చేయకుండా సీరియల్ని ఏదో ల్యాగ్ చేద్దాము, ఇంకా మంచి ఇప్పుడు టీఆర్పీ వస్తుంది కదా మంచిగా తీసుకుపోదాం అనేసి ఆలోచనలోనే ఉండిపోయినారు. కాబట్టి నిన్ను కోరి సీరియల్ నిండు మనసు సీరియల్లో ఆశించినంత టీఆర్పీ అయితే రాలేదు. ఆ ఘనాన్ని అయితే ఫస్ట్ ఆ పెళ్లి గోల అయితే ఆపేసి సిద్ధు అలాగే ప్రేరణ మధ్య కొన్ని లవ్ సీన్స్ పెట్టి వాళ్ళు టామ్ అండ్ జెర్రీలాగా ఉండి లేకపోతే వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడి వాళ్ళ ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేది పెడితే బాగుంటుంది. కానీ ఈ ఘన సాహితీల గోల దాదాపు ఒక నెల నుంచి బావగారు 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 అని నేనే ఎంత ఆకాశానికి ఎత్తినా నిన్ను మనసుల సీరియల్ని, అలాంటిది ఇప్పుడు పాతాళానికి అత్తా పాతాళానికి అయితే తొక్కాల్సి వస్తుంది. నా నోట్తో నేనే నిన్ను మనసుల సీరియల్ బాగలేదని చెప్పడం నాకే చాలా చాలా బాధ అయితే ఉంది. అలాగే చిన్ని సీరియల్ అర్బన్ సీరియల్ వచ్చి టెన్ పాయింట్ త్రీ నైన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి సెవెన్ పాయింట్ టూ ఫోర్ అయితే ఉంది. ఈ సీరియల్లో ఒక విచిత్రం ఏమంటే ప్రతి ఒక్క వారం ఒక ఎపిసోడ్లో అయితే నువ్వే నా చిన్ని, నాకు తెలిసిపోయింది నువ్వే చిన్ని, నువ్వే చిన్ని అని నాకు తెలిసిపోయింది అనేసి మన హీరో మాట్లాడడం. అక్కడ హీరో ఎలా ఉండాలంటే హీరో కాస్త విలన్ అయిపోయాడు. మధు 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 అంటే వెనకాల తిరిగి నువ్వే నా చిన్ని అయితే నేను నాకు అవసరం లేదు, నాకన్నా తల్లిని చంపింది మీ అమ్మ అనేసి రివర్స్ అయిపోయి ఆశించిన దానికన్నా very very less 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 T R P అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ స్లాట్ లీడర్ కూడా కోల్పోయింది అని చెప్పొచ్చు. ఇంకా ఇల్లు ఇల్లాల పిల్లల గురించి అయితే నేను ఒక ఆర్టికల్ అయితే చదివాను. ఏమంటే అక్కడ నాన్న చస్తాడు, అట సావును సావుడు ఇట నిజము చెప్పరు అనేసి, అంటే గుండె పగిలి చనిపోతాడు మీ నాన్నగారు అనేసి మనం బలి చెప్పిందంటే అక్కడ నర్మదా వచ్చి అయ్యో నమ్ముకున్న వాళ్ళే మోసం చేసినారు అనేసి మామయ్య గారు గుండె పగిలి చచ్చిపోతారని మామయ్య గారు ఒక పక్క, నర్మదా ఒక పక్క, ఇక్కడ వల్లి ఏమో మీ నాన్నగారు బతికుండడం ఇష్టం లేదా నీకు, మీ నాన్నగారు గుండె పగిలి చనిపోతారు అనేసి ఒక వల్లి ఒక పక్క, మన ప్రేమ అయితే మీ నాన్నగారికి తెలియకుండా మనం ఏమి చేయకూడదు, మనం పోలీస్ ఆఫీసర్ అయితే మీ నాన్నగారు గుండె పగిలి చచ్చిపోతారు అనేసి ఒక పక్క. బాగుంది బాగుంది బాగుంది, సూపర్గా ఉంది అసలు.
అక్కడ ప్రేమ అలాగే ధీరజ్ని చూపిస్తే పాట రాని రోజు లేదబ్బా, పాట రాని రోజు లేదు. మీరు కావాలంటే చూసుకోండి, ఆ పాటలతోనే టైం పాస్ చేస్తా ఉంటారు కానీ వాళ్ళ మధ్య ఏముంది, ప్రేమ ఉందా ఏముందని కనీసం అని చూపిస్తా ఉంటారా? అక్కడ ఎలా ఉందంటే అసలు నేను ఇంకా నాకైతే సిగ్గేస్తా ఉంది. అందరికీ తెలిసినా కానీ నాన్నగారు గుండె పగిలి చనిపోతారు కాబట్టి ఆ మాట అయితే ఎవరికి చెప్పరు. మనం గుండె పగిలి చచ్చిపోయే అంతవరకు ఆ సీరియల్ అయితే అక్కడే స్ట్రక్ అయి ఉంటుంది. ఖచ్చితంగా టైం చేంజ్ అనేది వెరీ సూన్ వెరీ సూన్ అయితే జరగబోతుంది అనేసి అయితే తెలుస్తా ఉంది. అర్బన్ సోషల్ వచ్చి థర్టీన్ పాయింట్ సెవెన్ ఎయిట్ అయితే వచ్చింది. ఫిఫ్టీన్ ఉన్న టీఆర్పీ అక్కడ థర్టీన్ పాయింట్ సెవెన్ ఎయిట్ అయితే అక్కడ ఛానల్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుసు కదా లాస్ట్ వీక్ ఎంత టీఆర్పీ వచ్చింది, ఈ వీక్ ఎంత టీఆర్పీ వచ్చింది, అసలు ఎందుకు ఈ విధంగా అయిపోతా ఉందని కనీసం అంతన్నా థింక్ చేశారు లేదా. అమూల్య అక్కడ ఆడబిడ్డలు అంటేనే అక్కడ సీరియల్లో ఒక చెల్లి క్యారెక్టర్ మాత్రం ఖచ్చితంగా పెడతా ఉంటారు. ఆ చెల్లిని బలి చేస్తూ ఉంటారు. ఆ చెల్లిని బలి చేసే దాంట్లో కరెక్ట్గా యూటిలైజ్ చేసింది కూడా గుండెండ గుడి గంటలే. ఆ సీరియల్ టైమింగ్ వచ్చినప్పుడు చెప్తాను. అక్కడ కూడా చెల్లి క్యారెక్టర్ని కరెక్ట్గా పాయింట్ పాయింట్ యూటిలైజ్ చేసింది మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే గుండెండ గుడి గంటలనే చెప్తాను. ఇక్కడ వేరే సీరియల్లో చెల్లెళ్ళు ఉన్నారు కానీ అస్సలు యూటిలైజ్ చేసుకోలేకపోతా ఉంటారు. చెల్లిని జస్ట్ ఊరికే అలా ఎరేస్తా ఉంటారు కానీ దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేకపోతా ఉంటారు. అది మాత్రం కరెక్ట్. అర్బన్ వచ్చి టెన్ పాయింట్ ఫైవ్ జీరో అయితే వచ్చింది, లెవెన్ కూడా క్రాస్ కాలేదు. ఇంకేం చెప్తాను చెప్పండి అసలు. కార్తీక్ దీపం వచ్చి అర్బన్ వచ్చి ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ జీరో అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి లెవెన్ పాయింట్ టూ సిక్స్ అయితే ఉంది. అర్బన్ ప్లస్లో కార్తీక్ దీపం ఓకే, కానీ అర్బన్లో అయితే ఆశించిన దానికన్నా అసలు తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుందో మీకే తెలియాలి. ఎందుకంటే బాగా దాన్ని కూడా శాంతాడేసి లాగుతూ ఉంటారు. సైడ్ క్యారెక్టర్ ఎంత మంది ఉన్నారు కార్తీక్ దీపంలో, అంతమందిని విలన్ చేశారబ్బా. అంతమంది కార్తీక్ బాబు విలను, దీప విలను, అందరూ మొత్తం whole family villain villain villain. ఇప్పుడు కాంచనా గారు పాజిటివ్ వేలో వచ్చే కొద్ది మన కాశీని అయితే విలన్గా అయితే తీసుకొని వచ్చేసారు. ఇంక మీరు తట్టుకోండి, మీ ఇష్టం, ఇంకా మీరు పండగ చేసుకోండి. ఇంకా విలనిజం అన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ మన చూసిన రివర్స్ ముక్కు ఆడుందంటే మళ్ళీ చూపించాలి కదా. ఇక్కడ ఉంది ముక్కు అంటే ఇప్పుడు మళ్ళీ అందరూ చుట్టుకొని వచ్చేసిన తర్వాత మళ్ళీ మన శ్రీధర్ గారి నుంచి స్టార్ట్ అవుతుంది, లేకపోతే తాత గారి నుంచి స్టార్ట్ అవుతుంది బ్యాటింగ్, మళ్ళీ విలనిజం స్టార్ట్ చేయడం. అలాగే ఇంటింటి రామాయణం గురించి మనకు పెద్దగా ఐడియా లేదు కాబట్టి మనం ఏం మాట్లాడుకోం. ఎయిట్ థర్టీకి పొదరిల్లు సీరియల్ వేసింటే ఎంత టీఆర్పీ వచ్చిండేది అసలు, ఏం కథ. మనం ఏం చేస్తాంలే కానీ ఇంటింటి రామాయణం వచ్చి అర్బన్ వచ్చి ట్వెల్వ్ పాయింట్ జీరో త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి నైన్ పాయింట్ టూ సెవెన్ అయితే వచ్చింది. కనీసం seven thirty serial eight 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 P M nine P M ఇది కూడా పొదరిల్లు నైన్ థర్టీ పిఎం సీరియల్ కూడా ఆశించిన దానికన్నా ఎక్కువ వచ్చింది. కానీ ఎయిట్ థర్టీలో ఉండే సీరియల్ మాత్రం ఎందుకు అస్సలు టీఆర్పీ రాలేదు. నాకైతే తెలియదు, మీకైతే తెలిసి కామెంట్ చేయండి. గుండె.